హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. స్టార్టింగ్ అంజీరు చూపిస్తున్నాను. ప్రతి వీక్ మీకు మా గార్డెన్ అంతా వారం వారం ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా కోసం చూపించాలనుకుంటున్నానండి. అందుకే గార్డెన్ అంతా చూపిస్తున్నాను. ఈ మధ్యలో మీకు చూసే ఉంటారు, చూసే ప్రతి వీడియో చూసే వాళ్ళకి ఐడియా ఉంటుందండి. వీడియోస్ చూడండి, చక్కగా మీరు మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి, పెంచండి. నేను కాయలు ఎలా కోస్తున్నానో అంతకు మించి మీరు కొయ్యాలి, ఓకేనా? పదండి వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఏమేమి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు కొయ్యాలండి ఎక్కువగా. ఈరోజు అయితే ఆకుకూరలు చాలా వరకు చూపిస్తాను మీకు. ఈ అంజీరు ఎందుకు చూపిస్తున్నాను? కోస్తూనే ఉన్నాను, పండిపోతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. మళ్ళీ కాయ చూడండి, అందుకని చూపిస్తున్నాను. అదిగోండి, చూసారా కాయలు ఎలా మొదలైపోయినాయో. ప్రతి కొమ్మకి మళ్ళీ పిండి దశలో మీకు సరిగ్గా కనిపించవని కొంచెం కాయ పెరిగిన తర్వాత చూపిస్తున్నాను. అదిగోండి, మన విధానం మెయిన్ ఇంపార్టెంట్. మన విధానం ఏంటి అనేది చెప్పటానికి మీకు నేను చూపిస్తున్నాను. చాలామంది అంజీరు మాకు కాయ పెరగటం లేదు, పండటం లేదు, చాలా టైం పడుతుంది, ఇలా రకరకాలుగా చెప్తున్నారనమాట. అందుకని నేను ఎప్పుడు చెప్పే విధానం అదేనండి. మొక్క నాటేటప్పుడే పునాదులు అని చెప్తుంటాను కదా, పునాదిలోనే మనం కరెక్ట్గా మనం మాన్యూరు, తర్వాత soil mix మొత్తం నీట్గా మనం కలుపుకొని ఎప్పుడైతే నాటుతామో అప్పుడు మీకు ఆ మొక్కకు తిరుగుండదండి. అది చెప్పడానికే నేను ఈ అంజీరు చూపించాను. అదిగోండి, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, పునాదులు స్ట్రాంగ్గా ఉంటేనే మన Building కరెక్ట్గా 10 కాలాల పాటు నిలబడిద్ది. మా Building చూశారు కదా, ఇప్పుడు మేము కొని 25 ఇయర్స్, అంతకుముందు ఎప్పుడు కట్టారో వాళ్ళు పునాదులు అంత స్ట్రాంగ్గా వేశారు కాబట్టి, నేను చూసి కొన్నాను కాబట్టి ఇంత స్ట్రాంగ్గా ఉంది Building అని కొన్నాము. ఇప్పటిదాకా ఎంత బరువు నేను వేస్తున్నా, ఎలాంటి ప్రాబ్లము, ఎలాంటి లీకేజ్ లేదండి. అలాగే మొక్క కూడా నేను అదే చెప్తాను, మెయిన్ ఇంపార్టెంట్ స్టార్టింగ్లో హడావిడిగా మొక్క పెట్టకుండా మెయిన్ అన్నీ కలెక్ట్ చేసుకొని soil mix నేను చెప్పే విధానంలో మీరు కలిపి మొక్క నాటగలిగితే ఎన్ని సంవత్సరాలైనా దానికి తిరిగి ఉండదండి. ఆ మొక్కకి మనము వాటర్ పోయాలి కంపల్సరీ. ఇక మిగతా పోషకాలు ఇవ్వండి ఇవ్వకపోండి, మీకు ఆ బలంతోనే మొక్క బ్రహ్మాండంగా పెరిగిద్ది. చూసారు, ఈ మడిలో నాటిన తర్వాత నేను ఎలాంటి పోషకాలు ఇవ్వలేదు. సంవత్సరానికి ఒక్కసారి ఎండిన పేడ వేశాను అంతేనండి. అంతకు మించి నేను రోజు వాటర్ అయితే ప్రతిరోజు వాటర్ ఇవ్వాల్సిందే. టైం టు టైం నేను మార్నింగ్ ఒక్కసారి వన్ టైము వాటర్ ఇస్తానన్నమాట.
అంతకు మించి ఇవ్వకుండానే మనకి ఎంత కాపిస్తుందో చూడండి. ఆ చిన్న మడిలో అంజీర్తో పాటు 3 స్వీట్ లెమను, తర్వాత టమాటా మొక్కలు, చుట్టూ ఆకుకూర. అదిగోండి ఎంత ఆకుకూర ఉందో చూడండి. ఇదంతా కొయ్యాలి. అర్థమైంది కదా మీకు, పునాదులు స్ట్రాంగ్గా ఉండాలి. ఇదిగోండి నేను చెప్పాను కదా మొన్న వీడియోలో మీకు కొంచెం డిస్టర్బ్గా ఉంది మొక్క అని చెప్పాను. ఇప్పుడు చూసారా ఎలా ఉందో, పూత స్టార్ట్ అయిపోయింది, కొత్త చిగుర్లు వచ్చినాయి, పూత స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా 2 కాయలు రాలి పడిపోయినాయండి. ఈ కలర్ వస్తే అసలు చెట్టున ఉండవు అనమాట, రాలి పడిపోతాయి. ఫ్యాషన్ fruits కూడా కోద్దాము. ఇక్కడ ఆ లోపలకు ఉన్నాయండి, ఇక్కడంతా లోపల, తర్వాత పైన ఉన్నాయి, అవన్నీ కోద్దాం. రేగుపళ్ళు ఒకసారి చూపిస్తాను. అసలు ఎంత కాయండి చూసారా రేగుపళ్ళు, అవన్నీ కోసేసేయాలి. ఇది పెద్ద సైజు, ఇక్కడంతా రేగుపళ్ళు, ఇవన్నీ కోసేసేయాలండి. సైజు చూసారు ఎంతంత పెద్ద సైజు, అదిగోండి. అటు లోపలికంత ఉన్నాయి, పైన ఉన్నాయి రేగుపళ్ళు. అయితే హార్వెస్ట్లో చూపిస్తూనే ఉన్నాను. ఇంకా ఇంతగా చెట్టు నిండా వారం వారం మనం కోస్తూ ఉంటే మళ్ళీ పిందె పెరిగిపోతూ ఉంటుంది. నేను వీడియో తీసేటప్పుడు ఎన్ని కాయలు తింటానోనండి రేగుపళ్ళు అయితే. ఇది సూది నిమ్మ చూసారా ఎంత సైజు వస్తుందో. ఇప్పుడు కాయలు మొదలైనవి అవిగోండి. దొండకాయలు మామూలే, ఇక దొండకాయలు కొయ్యాలి. నెక్స్ట్ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఈసారి బీరకాయలు అయితే ఇక మీరు ప్రతి వీక్లీ చూస్తూనే ఉన్నారు ఎలా కోస్తున్నాను. బీరకాయలు కొయ్యాలి, మళ్ళీ రెడీ అయిపోతున్నాయండి. అయితే ముదురుతున్నాయి, మళ్ళీ 4 రోజులు 4 రోజులకే రెడీ అయిపోతున్నాయి. ఇది చూసారా, ఈ ఫ్రూట్ పేరు మర్చిపోతున్నాను మళ్ళీ నేను. ఇది పుల్ల పుల్లగా టేస్టీగానే ఉందండి. అయితే పుల్ల పుల్లగా ఉంది, డిఫరెంట్ టేస్ట్ అనమాట. అదిగోండి కాయలు కాస్తున్నాయి, బ్లాక్ కలర్. అలా బ్లాక్ అయ్యి కొంచెం మెత్తబడాలండి. ఇంత బ్లాక్ అయినా కూడా తింటే పుల్లగా ఉంది. ఇది ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ కనిపిస్తుంది. అయితే చెట్టు నిండా కాయలు కాస్తున్నాయి బాగానే, చిన్న చిన్న కాయలు. తోటకూర ఈ ఫ్లవర్స్ చూసారా, ఇది తీగ చిన్న కుండీలో ఉంది. అదిగోండి, చిన్న కుండీలోంచి కొంచెం పెద్ద కుండీలోకి మారుద్దాం అనుకుంటున్నాను, వీలు కావట్లేదండి. చూసారా మొగ్గ ఎట్లా వచ్చేసిందో, చిన్న కుండీలోనే బాగా మొగ్గ వచ్చింది. ఇది మార్చాలి. అడీనియం ఈసారి అన్ని కలర్స్ వెయ్యాలనుకుంటున్నాను, చూడాలి. పత్తి మందారం పూలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మొగ్గ చూసారు ఎలా వస్తుందో, ప్రతి సైడు కొమ్మకి మొగ్గలు. అదిగోండి మల్లె, ఈ చెట్టుకు ఆకు తీయలేదండి, ఆ మిగతా 2 చెట్లకి ఆకు తీసేసాను. ఇప్పుడు ఆకు తీసేస్తే బాగా కాయలు స్టార్ట్ అవుతాయి. వంగ అదిగోండి పూత మొదలైంది. ఈసారి కొన్ని నెలల నుంచి వంగ నారు వెయ్యలేదు. ఇదిగోండి ఇప్పుడు వంగ వేశాను. ఫ్యాషన్ ఫ్రూటు, ఇక్కడ కమలాకాయలండి ఇవి, ఆరెంజెస్. ఇది చూసారా కొయ్యి తోటకూర. ఇది ఎన్ని రకాల ఆకుకూరలు కోస్తానో లెక్క పెట్టండి. జస్ట్ మీకు ఐడియా కోసం లెక్క పెట్టి నాకు చెప్పండి ఎన్ని రకాలు కోసాను. ఇది కొయ్య తోటకూర, ఇది ఎర్ర తోటకూర. కొంచెం కొంచెం కోసుకుంటూ వెళ్తాను. ఇది ఎర్ర బచ్చలి. ఒకే చోట ఎన్ని వెరైటీస్ వేసానో చూడండి. ఇదంతా కొయ్యాలి. ఇది హెడ్స్ దుంచేయాలండి. హెడ్స్ దుంచేస్తే పూత వస్తుంది కదా, బాగా సైడు కొమ్మలు పెరిగి ఆకు బాగా వస్తుంది. ఇదంతా హెడ్స్ దుంచేసేసేయాలి. ఇప్పుడు నా చేతిలో 4 రకాలు ఉన్నాయి. 4 రకాలు ఇక్కడ కోసాను. నెక్స్ట్ ఇది పెరుగు తోటకూర, 5 రకాలు. మళ్ళీ కోస్తానండి, అంతా కోసి మీకు చూపిస్తాను. 5 రకాలు, ఇది 6. ఇదిగోండి, ఇది వైల్డ్ పొన్నగంటి. ఇది కొంతమంది తినొచ్చు అంటారు, కొంతమంది తినకూడదు అంటారు, రకరకాలుగా చెప్తుంటారు. నేనైతే తింటూనే ఉన్నానండి. మేము చిన్నప్పటి నుంచి ఇది అమ్మ వండేది. ఎక్కువ వండుకోకూడదు, ఎక్కువ వాడుకోకూడదు, గుప్పెడు గుప్పెడు మనం పప్పు కూరల్లో కానీ, తర్వాత ఆకుకూరలు వండేటప్పుడు దాంట్లో ఒక గుప్పెడు అలా పెడుతూ ఉంటాను అనమాట. అమ్మ అలాగే పెట్టేది, నేను అలాగే ఫాలో అవుతున్నానండి. 6 రకాలు. ఇక్కడి నుంచి మీరు లెక్క పెట్టండి, ఓకేనా?
ఈరోజు మన గార్డెన్ ఇలా ఉంది. బొప్పాయి చూసారా, చిన్న చెట్టుకి కుండీలో చెట్టుకి పూత స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ రెండు రకాల ఈ పెద్ద టబ్బులో రెండు రకాల జామలు. తర్వాత ఇది చూసారా, ఇది ఒక పీనట్ బటర్ విత్తనాలు వేస్తే మొక్కలు వచ్చినాయండి. ఇవి మొక్కలు వస్తాయో రావో అనుకున్నాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి, ఇది ఎంత పెద్ద మొక్క అయిపోయిందో. ఇది తీసి నాటాలి. విత్తనాలతోటి చక్కగా మొక్కలు వస్తున్నాయండి. వారం వారం ఎలా ఇంప్రూవ్ అవుతుంది మన గార్డెన్ అనేది మీకు చూస్తూ ఉంటే మీ గార్డెన్ కూడా అలా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పే కొన్ని రకాల టిప్స్ ఫాలో అవ్వాలి. అలా అవ్వగలిగితే మీరు చక్కగా పెంచుకోగలుగుతారు. ఇది చూసారా, నిన్ననే ఆకంతా తీసేసానండి. ఒక సైడు 3 డేస్ అయింది. 3 డేస్కి మళ్ళీ చూడండి కొత్త చిగురు వచ్చి కాయ కూడా స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఇక్కడ మూడో రోజేనండి. ఈ రోజుకి వస్తే రేపు వదిలి ఎల్లుండికి ఇలా ఉంటుంది అనమాట. ఎంత ఈజీగా మనం మలబరీ పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈజీ ఈజీ అని చెప్తూ ఉంటాను కదా, అలాగే మీరు ఈజీగా పెంచగలగాలి. అందుకే నేను ప్రతి వారం చక్కగా మీకు గార్డెన్ అంతా ఎంత డెవలప్ అవుతుంది, ఎలా పెరుగుతుంది అనేది చూపిస్తూ ఉంటాను. ప్యాషన్ ఫ్రూట్ చూసారా, 4 months ఈ మొక్క నాటి అలా పెరుగుతుంది. అటు సైడ్ వెనకంతా కూడా వేశాను. ఈ టబ్బు గురించి చెప్తున్నాను కదా, ఈ టబ్బు చూసారా, ఈ టబ్బులో 2 జామ మొక్కలు. ఈ బొప్పాయి చూడండి ఎలా పెరుగుతుందో, చుట్టూత గుంటగలగరాకు అది అంత చుట్టూత పెరుగుతుంది అక్కడ. ఇక్కడ చూసారు, ఇక్కడ ఈ చిన్న టబ్బులో వంగ పెట్టానండి. అక్కడ ఎక్కువైపోతే ఇక్కడ ఒక 6-7 మొక్కలు ఒకే టబ్బులో నాటేశాను. ఇది నేరేడు, దీని పేరు ఏదో చెప్పారండి, ఇది ఒక వెరైటీ నేరేడు అని. కాయ వస్తే కాయలు కోసాం కదా ఇంతకుముందు, ఇక నెక్స్ట్ ఇయర్ కాయలు రావాలి. ఈ మామిడి అయితే చక్కగా పెరుగుతుంది. అదిగోండి కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇది ఈ చెట్టుకి నిన్ననే ఆకు తీసేసాను. మలబరి ఆకు తీసేస్తే చాలు, చక్కగా కాయలు ఇస్తుంది మలబరి. మల్లె మొగ్గలు చూసారా, ఇది చెన్నంగి. ఇవన్నీ కోసేసేయాలండి, కోస్తాను. ఇక్కడ చూసారా, ఇదంతా దోశ పెట్టాను చూడండి, గ్రీన్ దోశ. ఇవి అదిగోండి గ్రీన్ కలరు, మన రౌండ్ కాయలు వస్తాయి కదా అలాంటి టైపులోని గ్రీన్ కలరు ఒక టైపు. రెండు రకాల వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో. ఈ రెండు రకాల వెరైటీస్ నాటేను. కాయలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఆవకాడు అక్కడ, ఇక్కడ ఒక జామ, రెండు రకాల సపోటాలు. ఇది చూసారా, ఈరోజు ఇది పచ్చడి చేస్తానండి ఈ ఆకుతోటి. వామాకు, రెండు రకాల వామాకులు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది బజ్జీ ఎక్కువగా చేస్తాము కానీ పచ్చడి అంత ఐడియా లేదండి. నేను ఇప్పుడు పచ్చడి చేస్తాను. పచ్చడి చేసి మీకు ఎంత టేస్టీగా ఉందో చెప్తాను మీకు. లెక్క పెడుతున్నారా? ఇన్ని రకాల ఆకుకూరలు మనం కంటిన్యూగా ఇయరంతా పెంచుకునేవన్నమాట. విత్తనాలు మనం ఒకసారి వేస్తే చాలు, వీటికి సంవత్సరం అంతా ఉంటాయండి. వామాకుతో పచ్చడి చేయబోతున్నాను ఈరోజు. ఇక్కడ చూడండి, ఇదంతా రేవు అలా వెళ్ళిపోయింది. ఆ పైనుంచి కూడా కొయ్యొచ్చండి ఆ కాయలు, అటు కోసేస్తున్నాను అనమాట. ఇది దానిమ్మ, ఇక్కడ ఒక వెరైటీ దానిమ్మ అనమాట. కేజీ దానిమ్మ చెప్పటం మర్చిపోయాను మీకు. కేజీ జామ అక్కడ నాటి కాయలు వచ్చినాయి మీకు తెలుసు. ఇది కేజీ దానిమ్మ అంటండి. అదిగోండి, అది ఇంకా కాయ రాలేదు, ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. ఇదంతా రేగుపళ్ళు. పసుపు అయితే అక్కడక్కడ చాలానే వేశాను. ఇది చూసారా, ఇది కూడా వామాకే. సైజ్ చూడండి, పెద్ద సైజు వచ్చి పలుచుగా ఉంటుంది అనమాట ఆకు. అదేమో కొంచెం మందంగా ఉంటుంది, ఇది పలుచుగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది కూడా కోద్దాం. పచ్చడి బజ్జీ రెండు చేద్దాం ఈరోజు. ఆకు కోస్తూనే ఉండాలండి, కోస్తుంటేనే మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి చక్కగా డెవలప్ అవుతూ ఉంటుంది. కొయ్యకపోతే సైడు పండిపోయి ఆకులు ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. చాలు, ఇప్పుడు ఇది కోసేసాను, అక్కడ కోసాను కదా, సరిపోతుంది. తమలపాకులు కూడా బజ్జీ చేసుకోవచ్చండి. తమలపాకు కూడా కోద్దాం.
ఇవి నేను చెప్తూనే ఉంటాను కదా, ప్రతిరోజు ఆకులు నమలండి, లేదా వాటర్ కాగబెట్టుకొని ఆ వాటర్ తాగండి. ఎసిడిటీ ప్రాబ్లం అనేది రాదండి. ఫుడ్ అరగక చాలామంది తేపుతూ ఉంటారు, రకరకాల సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలన్నిటికీ చెక్ పెట్టవచ్చు ఈ ఆకుతోటి. మీకు అక్కడ కామంచి చూపించడం మర్చిపోయాను. ఇక్కడ ఇదిగోండి రెడ్ కామంచి, రెండు కాయలు. ఈ ఆకు కూడా మనం వాడుకోవచ్చు, ఆకుకూరల్లో వేస్తూ ఉంటారనమాట. కామంచి ఆకు, ఆ కాయలు తెలుసు కదా మీకు, రెడ్ కాయలు అనుకోకుండా నా గార్డెన్లోనే వచ్చి చేరిందనమాట. అప్పటి నుంచి కాయలు బాగానే కాస్తున్నాయండి. పీకేసాను, మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడ మొలుస్తున్నాయి, అవన్నీ డెవలప్ చేసుకోవచ్చు. ఇది రణపాల చూసారు, రణపాల అంతా చాలా ప్లేసెస్లో వేసాను, కింద కుండీల్లో కూడా నాటాను. ఇది రణపాల గురించి ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చేసింది. మీకు తెలుసు కదా, కిడ్నీల్లో స్టోన్స్ ఉంటే మాత్రం చక్కగా వెళ్ళిపోతున్నాయండి. అది ఒక వారం రోజులు వాటర్లో ఒక 4 ఆకులు మరగబెట్టుకొని తాగితే స్టోన్స్ పడిపోతున్నాయి. అది నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారండి, అందుకని మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. మీరు అలా ట్రై చేయండి. ఈ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్లు చేయించుకోవటం ఇవన్నీ ఇబ్బందుల కంటే ఇది బెస్ట్ కదా, ట్రై చేయండి. ఒకసారి ఇక్కడ కామంచి చెట్టు చూపిద్దామని వస్తున్నాను మీకు. ఇదిగోండి కామంచి చెట్టు. ఇది రెడ్ కలరు, బ్లాక్ కలరు నాకు అప్పుడు నచ్చలేదు, అదొక రకమైన టేస్ట్ ఉందని చెప్పాను కదా. రెడ్ కాయలండి ఇవి, అసలు చాలా టేస్టీగా ఉంటాయి. టమోటాలు తిన్నట్టే తినేవాళ్ళం అనమాట మేము చిన్నప్పుడు. ఇగో కాయలు మొదలైనవి చూసారా, ఇగోండి కాయలు వచ్చేసినాయి. ఈ ఆకు మనం కూరల్లో వాడుకోవచ్చు.